హాయ్ అండి, welcome back to my channel. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చట్నీ ఇడ్లీలో సూపర్ ఉంటుంది. ఎలాంటి ప్రాసెస్ లేకుండా సింగిల్ టిప్తో మెత్తటి తెల్లని ఇడ్లీలు ఎలా చేసుకోవాలో ఐ బటన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని అందులో పచ్చిమిర్చి, ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కారాన్ని బట్టి చూసి తీసుకోండి. పచ్చిమిర్చి ఫ్రై అవ్వగానే సపరేట్ ప్లేట్లోకి తీసుకోండి. అదే ఆయిల్లో వన్ స్పూన్ పల్లీలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఇలా ఫ్రై అవ్వగానే సపరేట్ ప్లేట్లోకి తీసుకోండి. మిక్సీ జార్లో చల్లార్చుకున్న పచ్చిమిర్చి, పల్లీలు, హాఫ్ కప్ పచ్చి కొబ్బరి ముక్కలు. ఈ కొబ్బరికి పైన బ్లాక్గా ఉండేది తీసేసి తీసుకోండి, టేస్ట్ బాగుంటుంది. హాఫ్ కప్పు పుట్నాలు, వన్ ఇంచు చింతపండు వేసుకుని బ్లెండ్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీని బట్టి వాటర్ పోసుకుని బ్లెండ్ చేసుకోండి. ఫైనల్గా సాల్ట్ వేసుకుని బ్లెండ్ చేసుకోండి. ఇలా రెడీ అయిన చట్నీని ఒక బౌల్లోకి తీసుకోండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని వేడైన తర్వాత అందులో పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని కలుపుకోండి. ఈ పోపు చల్లారగానే ముందుగా రెడీ చేసుకున్న చట్నీలో వేసుకుని కలుపుకోండి. ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి చట్నీ రెడీ అయిపోయింది. ఈ కొలతలతో ట్రై చేయండి, చట్నీ చాలా బాగా వస్తుంది. Thank you for watching.